హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ బ్రౌన్ రైస్. ఇది హెల్త్ చాలా మంచిదని మేమైతే తెచ్చాము. మీరు చూడండి. సో ఇప్పుడైతే దీన్ని కడుగుతున్నాను ఫ్రెండ్స్. నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్ అయిపోయినాక. ఇప్పుడైతే దీన్ని కడుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేస్తాను ఇందులో. మళ్ళీ నీళ్ళు వేసుకుంటాను ఫ్రెండ్స్. 2 సార్లు కడుక్కోలే. సో ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్ సేమ్. ఇప్పుడు ఇందులో వేసేద్దాము వేస్ట్ నీళ్ళు అంతా. అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొయ్యిలో వెలిగించుకొని పెట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే పెట్టేస్తాను. ఇది అయిపోయినప్పుడు అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రైస్ అనేది మరుగుతుంది, మీరు కూడా చూడండి. నేనైతే మూత చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రైస్ మరుగుతుంది చూడండి, కలుపుతాను నేను ఒకసారి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది అన్నం ఉడికిపోయింది, మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గంజి వార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే గ్యాస్ కట్టేద్దాము. కట్టేసాను ఫ్రెండ్స్ గ్యాస్. ఇప్పుడు గంజి వార్చుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్రౌన్ రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను. ఇందాక గంజి వంచుకున్నాక వెళ్తాను, అంటే మూత పెట్టేసాను. ఇప్పుడు ఓపెన్ చేస్తాను నేను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీన్నే ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్ బ్రౌన్ రైస్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్రౌన్ రైస్ రెడీ అయిపోయింది, మీరు చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ బ్రౌన్ రైస్. హోటల్ స్టైల్లో ఇలా ఉంటది కదా ఫ్రెండ్స్ బ్రౌన్ రైస్. ఒక డబ్బాలో వేస్తారు ఇలాగంటే ఈ షేప్ లో వస్తుంది. నేనైతే ఇలాగ అనేస్తున్నాను ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పుడు కొంచెం పెరుగు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో పెరుగు చూడండి ఫ్రెండ్స్, కొంచెం పెరుగు అయితే వేసుకుందాము. వేస్తాను ఫ్రెండ్స్ పెరుగు. ఇప్పుడు బ్రౌన్ రైస్ తో పెరుగన్నం అయితే తింటున్నాను ఫ్రెండ్స్ నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్ బ్రౌన్ రైస్, మంచి కాంబినేషన్ ఇది. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.